ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ల సారథ్యంలో పౌర సరఫరాల శాఖను రాష్ట్ర మంత్రి నాదెండ్ల మనోహర్ సమగ్ర ప్రక్షాళన చేపట్టారని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ నేతృత్వంలో రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో రాష్ట్ర వినియోగదారుల వ్యవహారాలు, ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన సబ్సిడీపై బియ్యం, కందిపప్పు విక్రయాల కేంద్రాన్ని అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గురువారం చల్లపల్లి రైతు బజార్లో ప్రారంభించారు. ఈ సందర్భంగా బుద్ధప్రసాద్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సన్నబియ్యం ఇస్తామన్న మంత్రులు ఏ విధంగా మాట్లాడారో రాష్ట్ర ప్రజలు గమనించారన్నారు. రేషన్ డోర్ డెలివరీ పేరుతో ఏర్పాటు చేసిన వాహనాల ద్వారానే పలుచోట్ల రేషన్ బియ్యం అక్రమ మార్గంలో తరలించిన ఉదంతాలు అనేకం వెలుగు చూశాయన్నారు. తూకంలో మోసాలతో రేషన్ బియ్యం దోపిడీ విపరీతంగా జరిగిందన్నారు. ఇలాంటి వ్యవహారాలన్నీ అరికట్టి ప్రజా పంపిణీ వ్యవస్థను క్రమబద్ధీకరించడంతో పాటు నిత్యావసర సరుకుల ధరలు నియంత్రించేందుకు నాదెండ్ల మనోహర్ కృషి చేస్తున్నారన్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలో ఎలాంటి అక్రమ రవాణా ప్రోత్సహించేది లేదన్నారు. ఈ ప్రభుత్వం అక్రమాలను సహించదని అధికారులు గుర్తించాలన్నారు. అవనిగడ్డ నియోజకవర్గంలో ఎట్టి పరిస్థితుల్లోనూ పరిపాలన పారదర్శకంగా ఉండి తీరాలని స్పష్టం చేశారు. చట్టబద్ధమైన పరిపాలన జరగాలని సూచించారు. అవనిగడ్డ నియోజకవర్గం నుంచి ఎలాంటి అక్రమ రవాణా జరుగుతున్నా అధికారులు అరికట్టాలని ఆదేశించారు. రైతు బజార్లలో ఏర్పాటు చేసిన సబ్సిడీపై బియ్యం, కందిపప్పు విక్రయ కేంద్రాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని బుద్ధప్రసాద్ సూచించారు.
ఈ శాఖ ద్వారా ప్రజలకి ఉపయోగపడే రీతిలో కార్యక్రమం చేయాలని చెప్పి ఆలోచన చేసి మొట్టమొదటిగా ఈ రోజున ఈ సస్యమైన ధరల్లో నాణ్యమైన సరుకులు సరుకులు అమ్మకం చెప్పి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ప్రస్తుతం ఈ కార్యక్రమం రైతు బజార్ ఉన్న చోట మాత్రమే దీన్ని ప్రారంభించుకున్నాం. ఆళ్ళగడ్డ నియోజకవర్గంలో ఉన్న ఒకే ఒక రైతు బజార్ కనుక ఇక్కడ మనం ఈ కార్యక్రమాలు ప్రారంభించుకోవడం జరిగింది. దీనికి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ సహకారం అందిస్తుంది. దీంట్లో మనకి ఇవాళ కందిపప్పు బయట దాదాపు నూట ఎనభై ఒక్క రూపాయలు ఉంది. దాని ఈరోజున నూట అరవై రూపాయలు మనం అందించడం జరుగుతుంది. అలాగే బియ్యం యాభై రూపాయలు ఎనభై ఐదు పైసలు బయట ఉంటే కేవలం నలభై తొమ్మిది రూపాయలకి ఇక్కడ మంచి స్టీముడు బీపీటీ సోనీ మసూరి బియ్యాన్ని ఇక్కడ అందించే కార్యక్రమం జరుగుతుంది. అలాగే బియ్యం పచ్చి బీపీటీ సోనా మసూరి యాభై రెండు రూపాయలు నలభై పైసలు బయట ఉంటే దాని రోజున నలభై రెండు రూపాయలు అందించడం జరుగుతుంది. దీనికి వాళ్ళు వీళ్ళని కాదు, అందరూ కూడా దీన్ని వినియోగించుకోవచ్చు. దీనికి మనకు ప్రత్యేకించి రేషన్ షాపులకి సంబంధం లేదు. రేషన్ షాపులు చేసే కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కానీ వాళ్ళ ప్రజలందరూ కూడా ఈ ధరలు పెరిగిపోయి ఇబ్బందులు పడుతున్న సమయంలో కొంతైనా ఉపశమనం కలిగించాలని చెప్పిన ఆలోచనతో ఈ కార్యక్రమం ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అయితే దీని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మాత్రం ఈ సందర్భంగా.
నేను కోరుతున్నాను. ఇవాళ రైతు బజార్ మన అవనిగడ్డ నియోజకవర్గంలో మనం చలపల్లో మాత్రం ఉంది. వీటిని ప్రారంభించడం జరిగింది. అంటే మధ్య దళారుల కొరత లేకుండా రైతుల నుంచి సరాసరి కొనుగోలు చేసి తక్కువ ధరలకి అందించాలని చెప్పిన ఒక మహోన్నత లక్ష్యంతో ఈ రైతు బజార్ని ప్రారంభించడం జరిగింది. అయితే మనం ఈ చలపల్లో మనం రైతు బజార్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ చలపల్లి రైతు బజార్లో దాదాపు ఈ రోజున యాభై నాలుగు స్టాల్స్ ఉన్నాయి. యాభై నాలుగు స్టాల్స్, దాదాపు ఇరవై స్టాల్స్ రైతులు నిర్వహిస్తుంటే రైతులు కాని వాళ్ళు దాదాపు ఇరవై మూడు స్టాల్స్ ఉన్నాయి. దాంట్లో గవర్నమెంట్ ఏజెన్సీలు కానివ్వండి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానివ్వండి, దివ్యాంగులు కానివ్వండి, అలాగే ఫార్మర్ సొసైటీస్, రైతు మిత్ర సొసైటీస్ కానీ మనం అందజేయడం జరుగుతుంది. అంటే మార్కెట్లో కంటే కూడా దాదాపు సగం ధరలకే ఇక్కడ అందించబడతాయి. ఏ రోజు ఆ రోజు బయట ఏ రేటు ఉందో చూసి దాన్ని తగ్గి తగ్గించి ఇవాళ ఇక్కడ ఇవ్వటం జరుగుతూ ఉంది. అన్నీ కూడా ఇక్కడ బోర్డు మీద రాస్తారు, ఫలానా టమాటా ఇవాళ నలభై ఏడు రూపాయలు ఉంది అని. బయట నలభై నలభై ఏడు రూపాయలు ఉండదు, బయట దీని డబల్ ఉంటుంది. అయితే నేను మనం చేసేది ఏంటంటే బోర్డు మీద ఏ రేటు ఉందో ఆ రేటునే తప్పనిసరిగా అమ్మేలాగా చూడాల్సిన బాధ్యత రైతు బజార్ ఆఫీసర్ల మీద ఉందని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. ఎక్కడ